మీ అందరి ప్రార్థన గత వారంలో రికార్డింగ్ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రావడానికి ప్రభు సహాయం చేశారు. మొదటి వారంలో ఆల్బమ్ వస్తుంది. ఇప్పటికే అందుకు సంబంధించిన వీడియో మిక్సింగ్ కార్యక్రమాలన్నీ రమేష్ బాధ్యత వహించి చేస్తున్నారు. అలాగే దయాక్షేత్రంలో పనులు కూడా త్వరితగతిన వేల మంది సేవకులు, వేల మంది విశ్వాసులు కలిసి కొత్త ప్రాంతం గనక అన్నీ క్రొత్తగా వెతుక్కోవాల్సి వస్తూ ఉంది. అయినా ప్రభు తగిన సమయంలో సమస్తము సమకూడి జరిపిస్తూ ఉన్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఒక సువిశాలమైన మందిరం ఈ కాన, ఈ కాన, ఈ కాన, ఈ కాన, ఈ ఐదు ఈ ఐదు కానాల్లో ఎంతమంది అయితే కూర్చొని ఉన్నారో అందరూ ఒకే చోట కూర్చొని ఆరాధించుకునేంత సువిశాలమైన మందిరం అక్కడ నిర్మించబడుతూ ఉంది. అది కూడా గుడారాల పండుగల సందర్భంలోనే ప్రభువుకి ప్రతిష్ఠించడం జరుగుతుంది. సమస్తము సమకూడి జరిగేటట్లుగా ఫిబ్రవరి ఒకటో తారీఖు ప్రారంభించాం. ప్రతిరోజు సాయంకాలం లక్షల మంది విశ్వాసులు రమారమి వెయ్యి సంఘాలకు పైగా ప్రార్థన చేస్తున్నాం గనుక ప్రార్థన ఆలకిస్తూ ఉన్న దేవుడు అడిగిన వాటికంటే, ఊహించుకున్న వాటికంటే అత్యధికంగా ఇప్పటికే కార్యాలు ప్రారంభించారు. ఈ నెల వాగ్దానం ప్రకారం అయితే నిశ్చయముగా నేను నా భుజం మీద దాన్ని వేసుకుంటా. గుడారాల పండుగ బరువు బాధ్యతలన్నీ ప్రభు ఆయన భుజం మీద వేసుకుని జరిగించబోతున్నారు. ఆమేన్.
భూమి మీద ఎక్కడ ఎప్పుడు ఎన్నడూ ఏ జనము మధ్యలో కూడా జరగనటువంటి అద్భుతమైన, మహాద్భుతమైన, మహోన్నతమైన మహోపకార్యాలు, మహాశ్చర్య కార్యాలు గుడారాల పండుగల్లో సర్వశక్తి కలిగిన దేవుడు జరిగించునుగాక. అలా జరిగించాలి అంటే అందరూ పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించాలి, సహకరించాలి. అంతకు మించి ప్రభు పాదాలు పట్టాలి. మనకున్న ఒకే ఒక్క ధైర్యం ప్రార్థన. అంచేత ఆ ప్రార్థనలు అలాగే మీ పూర్తి సహకారం అందించినప్పుడే జయకరంగా జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న గుడారాల పండుగల కంటే అక్కడ మరింతగా దేవుడు అద్భుతంగా జరిగించబోతున్నారు. ఎందుకని అదేదో పుణ్యభూమి అని కాదు, కానీ సొంత స్థలంలో గుడారాల పండుగలు జరపబోతున్నాం గనక చాలా మంది ఉత్సాహంగా ఉన్నారు. మరి కొంతమంది అత్యుత్సాహముగా కూడా ఉన్నారు. ఏమిటి అత్యుత్సాహం అంటే, హాయ్ ఫ్రెండ్స్, దయాక్షేత్రానికి దారిటే ఎవడు చెప్పన్నాడు అట్లా ఎవళ్ళ కాళ్లే ఇన్వాల్వ్ అయిపోయినారు బాగా. సరే, ఏదో విధం చేతనైనా సభలు జయకరంగా జరగాలి. లక్షలాది మంది ఆకలి దప్పులు, ఒకటి నీతి నిమిత్తమైన, రెండు భౌతికంగా కూడా సమస్త అక్కరలు ప్రభు తీరుస్తూ ఆయన నామ ఘనత నిమిత్తం గుడారాల పండుగలు జయకరంగా జరిగించును గాక.